Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి అయితే Johndeer 5042D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. జాన్డీర్ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Johndeer 5042D tractor యొక్క మోడల్ వచ్చేసి 2021. ట్రాక్టర్ అయితే మంచి షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్ని అయితే వారు నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్ పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ వచ్చేసి సింగిల్ ఓనర్. ట్రాక్టర్ యొక్క కలర్ చూసుకున్నట్లయితే కొంచెం కూడా షేడ్ కాకుండా పర్ఫెక్ట్ షోరూమ్ నుండి వచ్చిన ట్రాక్టర్ లాగే ఉంది. ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే బ్యాక్ టైర్లు వచ్చేసి 70% అయితే యూఎస్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్ టైర్లు అయితే సీల్ టైర్స్ రీసెంట్గా వేపించారు. ఈ ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కు చెప్పడం జరిగింది. జాన్డీర్ ట్రాక్టర్కి అయితే వారు రేటు 6,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కస్టమర్తో బార్గెనింగ్ చేసుకుంటే కొంచెం రేట్ తగ్గే అవకాశం ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కొండమల్లేపల్లి, నల్గొండ డిస్టిక్, తెలంగాణ. ఈ ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతన్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.